Hi, hello, good morning, welcome back to my one more vlog. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అలాగే మీరందరూ కూడా ఎలా ఉన్నారనేది నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఒకవేళ నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే please to subscribe to my channel అండి. అండ్ ఈరోజు వీడియో ఏంటంటే సాటర్డే రోజు మేము బయటికి వెళ్ళాము. లంచ్ కూడా బయటే చేసామన్నమాట. ఆ రోజు ఫుడ్ ఏంటంటే మెడిటరేనియన్ ఫుడ్, అంటే రెస్టారెంట్ వెళ్ళాము. యోఫో అనుకుంటా, అది నేమ్ కరెక్ట్గా గుర్తులేదు. ఇది మనకి షార్లెట్లో అప్ టౌన్లో ఉంది. సో ఇల్లు ఫుడ్ అయితే అసలుకి ఎంత యమ్మీగా ఉందో చూస్తూ ఉంటే మీకు కూడా తెలుస్తుంది కదా. మేము ఫలాఫల్ తీసుకున్నాను, నేను వెజ్ తీసుకున్నాను అండ్ అందరు చికెన్ తీసుకున్నారు. అలా ఫుడ్ కూడా కంప్లీట్ చేసి ఇప్పుడు వచ్చేసి మేము ఎట్ హోమ్ వెళ్తున్నాము. ఎట్ హోమ్ చాలా పెద్దగా ఉందన్నమాట అప్ టౌన్ దగ్గరలో. సో అక్కడికి వెళ్ళాము. అండ్ అన్నీ కూడా ఇంకా ఇంట్లోకి ఏమైనా తీసుకోవాలా అనేసి అట్లా చూస్తూ ఉన్నాము. అండ్ డైనింగ్ టేబుల్స్ కూడా చూసామండి తీసుకుందాము అనేసి, బట్ అంత ఎక్కువ కలెక్షన్ లేదు అండ్ ఉన్నవి కూడా ఎక్కువగా నచ్చలేదు అనమాట. సో అందుకనేసి డైనింగ్ టేబుల్స్ అయితే ఏం తీసుకోలేదు, చిన్న చిన్నవి ఎట్ హోమ్లో తీసుకున్నాము.
ఇది చెట్టు
వావ్, బాగుంది. అక్కడ పెట్టేసే.
ఆయిల్ చెట్టు ఆయిల్ ఆయిల్ కూడా డైనింగ్ టేబుల్స్ అవి ఏంటి?
ఎట్ హోమ్.
సరే.
నానా నానా
చెప్పాలి బేబీ.
అది తిప్పితే వాటర్ వస్తాయా?
ఏ వాటర్ లేవు, వాటర్ వేయాలి.
లేవా?
వాటర్ వచ్చి గ్లాస్. అంటే ఈ మిషన్ ఏంటిది?
ఆ మెషిన్
ఇది ఇది చూడు,
ఐస్ మేకర్ అంట.
ఐస్ మీటర్. ఇది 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 సేమ్.
ఎస్. నాన్న ఏంటి అక్కడ ఏదో చూస్తున్నారు కదా,
నానా
తీసుకున్నావా?
ఏంటిది?
బాల్ మనం పల్లి తోటుంది, పల్లి తినబడితే పల్లి.
కింద పడితే పగిలిద్దా?
మనం బెడ్ మీద తెచ్చుదామా?
నీ రూమ్ అంతానేమో అక్కడ కూర్చో, నువ్వు ఇక్కడ కూర్చో.
వచ్చి సరిపోతుంది.
$120 ఉన్నాను.
ఇట్లా తర్వాత
అక్కడ పైన తగులుది. అరబీ బస్సలు లేకకు తగులుది దెబ్బ.
తగలేదు.
బాగుందా? రోజు నువ్వు అక్కడ కూర్చొని చదువుకుంటావా?
చుచ్చి చుచ్చి.
చదువుకుంటావా రోజు అక్కడ కూర్చొని? అరబీ లెగవకు, తగులుద్ది.
హనీబీ పత్తర్పురం అన్నానా? హనీబీ నాని నేనైతే చెవులు చెవులు రావద్దు.
ఇటు చూడు, ఇటు చూడు, చూపించు.
చెవులు వీటాను తాను తాను చిన్న అబ్బాయి.
ఏది? అలా ఎట్ హోమ్లో అలా షాపింగ్ చేసి మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి మేము ఇండియన్ హోల్సేల్ వెళ్ళామండి. ఇది మా దగ్గర కొత్తగా పడింది గ్రాసరీ స్టోర్. అలాగే మనకి ఫుడ్ కోర్ట్ కూడా ఉంటుంది లోపల, మీట్ షాప్ సెపరేట్గా, అలాగే బేకరీ అండ్ ఫుడ్ కోర్ట్ ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. చాలా పెద్ద స్టోర్ అని చెప్పారు, అందుకని వెళ్ళాము. బయట కూడా మనకి ఇలా దోశ బండిలాగా అన్నీ అక్కడ కూడా అన్నీ అవైలబుల్ ఉన్నాయి. బయట కూడా కూర్చొని మనం ఆర్డర్ చేసుకోవచ్చు. సో ఫస్ట్ టైం వెళ్ళాం కానీ అండి ఎక్స్పీరియన్స్ అయితే నాకు అంతగా నచ్చలేదు. మేము పానీపూరి ఆర్డర్ చేసుకున్నాము, బట్ అంతగా లేదనమాట. మిగతా ఇండియన్ రెస్టారెంట్స్లో ఇంకా బాగుంటుంది అనిపించింది. అండ్ ఇది ఇంకొకటి ఏంటంటే మేము కొత్తగా పెట్టారు అనేసి మేము వెళ్ళామన్నమాట. ఒకసారి ట్రై చేద్దాము చూద్దాము అనేసి. మేము దట్టు ఏంటంటే ఇండియా వెళ్ళొచ్చిన ఒక 1 వీక్ ఆ టైం తర్వాత వెళ్ళాము. అందుకే నేను ఇండియాలో ఎక్కువగా కొబ్బరి నీళ్ళు తాగి తాగి వెంటనే కొబ్బరి బోండా కనిపించగానే మళ్ళీ కొబ్బరి బోండా ఆర్డర్ చేసుకున్నాను. బట్ వాటర్ అయితే అస్సలు బాగాలేవండి కొబ్బరి బోండాలో వాటర్. అండ్ పానీపూరి కూడా అందుకే ఇండియాలో తినేసి ఉన్నాం కదా పానీపూరి, ఇంకా పానీపూరి చూడగానే ఆర్డర్ చేయాలనిపించింది. చేశాక అసలు అది కర్రీలాగా ఉంది, టొమాటో కర్రీ సమ్ ఆ కర్రీలాగా ఉందండి అది పానీపూరి కర్రీ వచ్చేసి. సో అందుకే ఎక్కువ ఎంజాయ్ చేయలేకపోయాము.
1, 2, 3, start.
చాలు.
సరే, ఇప్పుడు మనకి ఏమొచ్చింది? ఇది
ఫోటో రాలైతే బూచిరాలో.
సమోసా చాట్, సమోసా చాట్ అను.
సమోసా చాట్ వచ్చింది ఇప్పుడు మనకి.
చెప్పు.
ఈ ఫోన్ ఇది అది నీ ఫోనా?
ఒక నిమిషం అక్కడ కూర్చోపోండి ఇద్దరు. నా ఫోన్ అక్కడ కూర్చోపో, క్యూటత పక్కన కూర్చోపో, బాగా వస్తుంది వీడియో.
నీ ఫోన్ రాలేదు.
పూరి తిను, పూరి తిను,
చిన్న
బాగుంది సమోసా చాట్.
చిన్నాను నేను చిన్న
తిను, పూరి తిను, తీసుకొని తిను,
నువ్వు కూర్చున్నావా? ఏంటి నువ్వు హైట్ ఉన్నావు?
నేను పెద్దనయ్యా.
తిను, వీడియోలో వస్తుంది.
నువ్వు హై, నువ్వు తిను. బౌల్లో వేసివినా?
నేను పెద్దదా ఉన్నా.
అమ్మమ్మ చూసి అమ్మో ఆరు మంచిగా తింటున్నాడు అనుకుంటారు. తిను.
ఇక్కడ మనం ఏంటంటే బయట ఫుడ్ ట్రక్ దగ్గర ఆర్డర్ చేసుకున్నాము. లోపల కూడా మనకి ఇక్కడ బయట మనకి ఫుడ్ ట్రక్ దగ్గర ఏమేమైతే అన్నీ మనకి అవైలబుల్ ఉన్నాయో లోపల కూడా మనకి స్టోర్లో కూడా మనకి అన్నీ ఆర్డర్ చేసుకోవచ్చు. సో బయట క్లైమేట్ బాగుంది కదా అనేసి మేము బయట కూర్చొని ఇక్కడ బయట ట్రక్ దగ్గర ఆర్డర్ చేసుకున్నాము. యాక్చువల్గా మేము వెళ్ళింది చాలా అంటే ఈ స్టోర్ పెట్టిన స్టార్టింగ్లో అండి. అండ్ దాని తర్వాత ఇప్పుడు ప్రజెంట్ చాలా అంటే మాకు తెలిసిన వాళ్ళు ఫ్రెండ్స్ ఎక్కువగా ఇక్కడ ఫుడ్ ఆర్డర్ చేసుకుంటున్నారు. అంటే హౌస్ వార్మింగ్స్కి అలా ఇక్కడ నుండి ఫుడ్ ఆర్డర్ చేసుకున్నారు. సో బాగుంది కూడా. యా, అలా అన్నమాట దీని గురించి. ఇండియన్ హోల్సేల్ ఇది స్టోర్ వచ్చేసి. అండ్ ఇంటికి రాగానే ఆరు బేబీ వచ్చేసి ఇంకా చిన్న మంచం ఉంది కదా, ఇండియా నుండి తెచ్చుకున్నాం కదా, ఇంకా దాని మీద కూర్చొని కొంచెం సేపు అలా ఆడుకుంటా ఉన్నాడు. వాడికి ఏంటంటే ఇంకా స్టార్టింగ్లో ఏదైతే కొంచెం కొత్తగా కనిపిస్తుందో ఒక 2-3 డేస్ వరకు దాన్ని వదిలిపెట్టడు అనమాట. సో దాన్ని మొత్తం ఆడుకున్న తర్వాత ఇంకా వదిలేస్తాడు, అప్పటి వరకు ఇంకా వదిలేయడు. ఏది చేసినా ఇంకా బెడ్ మీదే, టీవీ చూడడమైనా వాడు బొమ్మలు ఆడుకోవడమైనా అన్నీ ఇంకా ఆ చిన్న మంచం మీదనే చేసేవాడు స్టార్టింగ్లో అన్నీ కూడా, తినడం, ఫుడ్ తినడం అదంతా కూడా. సో ఒక 2-3 డేస్ తర్వాత ఇంకా అసలు పక్కన పెట్టేస్తాడనమాట, అసలు వాడు దాన్ని.
దేవుడి బొమ్మలు బొమ్మ.
హలో, నీ చైర్ తెచ్చుకోపో.
హలో.
చైర్ నీది, నీ చైర్.
చీర వస్తూనే ఉంది.
Go and bring. నేను తెస్తాను అది ఫస్ట్, నేను తీసుకొస్తా. Don't do like baby. అసలు ఎంత చేస్తావంటే ఆరు బేబీ నువ్వు.
హలో.
హలో, మేము ఇప్పుడు ఇండియా నుండి పార్సల్ తీసుకొచ్చాం కదా, దేవుడి బొమ్మలు
పాటలు, దేవుడు బొమ్మలు
అవన్నీ ఇప్పుడు అక్కడ పెట్టాలి.
దాని మీద పెట్టాలి. అటు రెండు పెట్టాలి, మనం రెండే పెట్టాలి.
ఓకే, ఎస్, ఏ అలాగ చూపిద్దాం.
దేవుడి బొమ్మ, దేవుడి బొమ్మ,
ఏ ఇది వినాయకుడు.
దేవుడి బొమ్మ. ఇది వినాయకుడు.
బేబీ వినాయకుడు పెట్టచ్చా?
పిచ్చ చేతలు పేరు ఉంటారా?
వినాయకుడు.
వినాయకుడు.
స్వామి దండం పెట్టుకో. గుడ్.
ఈ హ్యాండ్ టూ హ్యాండ్స్ ఉంది.
ఎస్, నెక్స్ట్ ఇంకొకటి ఓపెన్ చేద్దామా?
ఇంకోటి ఇదేంటిది? ఇదేంటి ఇప్పుడు?
యాక్చువల్గా మేము ఇండియా వెళ్ళినప్పుడు
ఏంటిరా ఇలా తల?
ప్రాపర్ ఇలా డెకరేటివ్ షాప్ ఉంటుంది కదా, అక్కడికే వెళ్దాం అనుకున్నాం. బట్ మాకు అస్సలు టైం కుదరలేదు. సో అందుకనేసి మేము రెగ్యులర్ నార్మల్గా మనకి ఈ స్టోర్స్ ఉంటాయి కదా, జనరల్ స్టోర్స్, అక్కడికే వెళ్ళి తీసుకున్నాం.
దేవుని బొమ్మ. ఇది ఇదేం బొమ్మ? ఇదేం బొమ్మ? ఇదేం బొమ్మ?
సరస్వతీదేవి మనకి చదువు చెప్పేది సరస్వతీదేవి అన్నమాట. చదువు చెప్తారు మనకి మంచిగా. దండం పెట్టుకో.
చూడు,
నాకు బాగా చదువు రావాలి.
బాగా చేద్దామని ఇది చేతిలో ఏమైనా ఉంది.
గుడ్. వీణ. ఎప్పుడు సరస్వతీదేవి మనకి వీణ పట్టుకొని ఉంటుందన్నమాట.
మేము లాస్ట్ టైము ఒక స్మాల్ ప్రాజెక్ట్ చేశామని చెప్పాము పూజా మందిరంది. అది నేను వీడియో కూడా పెట్టాను. మీలో ఎవరైనా చూడకుండా ఉండుంటే ప్లీజ్ do checkout అండి. సో మీకు బ్యాక్ సైడ్ ఆరెంజ్ కలర్ది కనిపిస్తుంది కదా, సో అదే. అండ్ ఏంటంటే అక్కడ మేము పైన పూజా మందిరం పైన ఆ వాల్కి చిన్న చిన్న షెల్ఫ్స్ పెట్టాము. ఒక్కొక్క షెల్ఫ్ పైన ఒక్కొక్క దేవుడి విగ్రహం పెట్టచ్చు, చిన్నవి అనేసి. సో మేము లాస్ట్ టైము ఇక్కడ యుఎస్లో ఉన్నప్పుడు అమెజాన్లో ఆర్డర్ చేద్దామని చూస్తే చాలా ఎక్కువ కాస్ట్ ఉన్నాయన్నమాట ఒక్క విగ్రహమే. సో ఎలాగో ఇండియా వెళ్తున్నాం కదా, ఇండియా నుండి తీసుకొద్దాము అనేసి చిన్న చిన్న ఐడల్స్ తీసుకొచ్చాము. సో ఒకటి సరస్వతీదేవి, అలాగే వినాయకుడు, అలాగే ఆవు దూడది అలాంటివి కొన్ని కొన్ని తెచ్చాము. యాక్చువల్గా మేము వెళ్ళిన షాప్లో అవే ఉన్నాయండి, అవి డిస్ప్లే పీసెస్. సో అవే తెచ్చేసాము మేము. లాస్ట్ ఒక ఏంటి ఇంకా నెక్స్ట్ డే వెళ్తున్నాము యూఎస్కి అన్న టైంలో షాపింగ్ చేసాము. అసలు కుదరలేదన్నమాట షాపింగ్ చేయడానికి. సర్లే ఇవి కూడా బాగున్నాయి కదా అనేసి ఇవైతే తీసుకొచ్చేసాము.
అలాగే దాని తర్వాత మా దగ్గరలో ఇండియన్ మ్యాంగోస్ అమ్ముతున్నారు అంటే అక్కడికి వెళ్ళామండి. మ్యాంగోస్ తీసుకొచ్చుకుందాము అనేసి. ఇండియాలో ఉన్నప్పుడు ఒక్క మ్యాంగో ఒకటో రెండో తిన్నానంతే. యుఎస్కి రాగానే ఎందుకో ఇంకా మ్యాంగోస్ తినాలి అనిపించింది అనమాట. దట్టు ఇంకా పెరుగున్నంలో మ్యాంగో తినాలి అని బాగా అలా ఎందుకో క్రేవింగ్ ఉండింది. సో అందుకనేసి ఇంకా అదే టైంలో ఎవరో గ్రూప్లో ఇలా పెట్టారనమాట మ్యాంగోస్, మన ఇండియన్ మ్యాంగోస్ అనేసి.
వెళ్ళి
సో అందుకనేసి ఇంకా అక్కడికి వెళ్ళి మ్యాంగోస్ తెచ్చుకున్నాము.
వాటర్ ఫిల్టర్ ఎందుకు మా ఇంట్లోనే చేశారా? ఆయిల్ ఫిల్టర్ అంటారు.
అర్బే బిట్ చూడు,
ఏంటి మత్తయ్యలేరు
మట్టి వేయలేదు అంటే మరి ఎప్పుడు, ఇప్పుడు కాదుగా
తిన్నవని ఇవి
అవునా బేబీ, ఉంటే ఉండట్లేదు.
బేబీ. ఇంకా మనకు కూడా వచ్చాయి చూసావా రెండు. ఇది వచ్చేసి చిక్కుడుకాయ అనుకుంటున్నాం.
అంట.
ఇక దీనికి ఎండిపోయినట్టు అయింది కానీ ఫ్లవర్ వచ్చింది చూసావా. వాటర్ పట్టాలి ఇప్పుడు, అంత డ్రై అయింది.
ఆల్రెడీ పదనే ఉన్నది.
అటు సైడ్ అంతా డ్రై అయిపోయింది.
మరి మత్తయ్యలేరు, మత్తయ్యలేను,
మట్టి ఇప్పుడు కాదు బంగారం.
మత్తయ్యలేను. ఇద్దరం.
ఆడ ఓపెన్ అనే ఆరో మార్క్ ఉంటుంది అక్కడ.
అలాగే ఇక్కడ వచ్చేసి మొక్కలకి వాటర్ పడుతున్నాము. అండ్ మేము లాస్ట్ టైము విత్తనాలు పెట్టామని చెప్పాం కదా, ఆ విత్తనాలు కూడా కొన్ని కొన్ని వచ్చాయండి. మీరు చూసారు కదా, లైక్ చిక్కుడుకాయ వచ్చింది. అండ్ అలాగే ఇంకా లైక్ బీరకాయ అండ్ ఇంకా వచ్చేసి మనకి గోంగూర, ఇవన్నీ కూడా వచ్చాయన్నమాట. అండ్ అలాగే మేము ఇంకా వంకాయలు కూడా ఆల్రెడీ పెట్టాము, అక్కడక్కడ పెట్టాము. సో అవన్నీ కూడా మంచిగా పెరుగుతున్నాయి. సో చూపిస్తాను మీకు. ఇది లాస్ట్ అంటే ఇప్పటికీ నేను ఈ వీడియో వాయిస్ ఓవర్ ఇస్తున్న టైంకి వంకాయలు కూడా వచ్చేసాయి. మీరు షార్ట్ వీడియోస్లో చూస్తూనే ఉండొచ్చు. అండ్ యా అలా అన్నమాట. మీకు ఎలా అనిపించింది వీడియో? మీకు నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి. అండ్ అలాగే చెప్పాను కదా మామిడికాయలు తెచ్చుకున్నామనేసి. అండ్ అలాగే ఇంట్లో కూడా మంచిగా పెరుగు తోడు పెట్టారు, అప్పుడే అయింది మంచిగా. ఇంకా పెరుగన్నంలో ఇంట్లో తోడు పెట్టిన పెరుగు అండ్ మన ఇండియన్ మ్యాంగోస్తో మంచిగా యమ్మీగా లంచ్ చేసామన్నమాట. అండ్ ఎగ్ కర్రీ కూడా ఉంది, అండ్ చిక్కుడుకాయ కర్రీ కూడా ఉంది, అండ్ బిర్యానీ కూడా తెచ్చుకున్నాం అనమాట కొంచెం. అలా మా లంచ్ కూడా అయిపోయిందండి. మీకు ఎలా అనిపించింది ఈ వీడియో? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do subscribe to my channel అండి.
అలాగే మీరు నా వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please do subscribe to my channel. And అలాగే మీరు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేస్తే నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా కూడా మీకు ఫాస్ట్గా రీచ్ అవుతాయి. సో that మీరు ఫాస్ట్గా వీడియోని వాచ్ చేయొచ్చు. Thank you for watching అండి. Bye bye, take care. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.